ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ ఏప్రిల్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు రోజుల్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని ఎందుకు చెప్పవలసి వచ్చిందో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మేమైతే ఈ యొక్క వృషభ రాశి వారి గురించి ఎన్నో విషయాలను సేకరించి మేము నిజంగా నిజాలు మాత్రమే మీ ముందుకు తీసుకురావడం అనేది జరిగింది. అయితే ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారికి ఈ మూడు రోజులు ఏ విధంగా జరిగిపోతుందో పూర్తిగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దానికంటే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ మరికొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ వృషభ రాశిలో పుట్టిన వారి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం గ్రహస్థితిలో మార్పుల కారణంగా వృషభ రాశి వారు వారు చేసేటటువంటి పనుల్లో కానీ డబ్బు విషయంలో కానీ గతంతో పోల్చుకుంటే ప్రస్తుత రోజుల్లో ఈ రాశి వారికి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఖచ్చితంగా ఈ వృషభ రాశి వారు పొందుకుంటారని చెప్పవచ్చు. ఈ సమయంలో ఈ రాశి వారికి డబ్బుకు ఎటువంటి లోటు అనేది లేకుండా అవసరాలకు కావలసినంత ధనం అనేది ఎప్పుడు కూడా వీరి వద్ద ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే వీరి సొంత దగ్గర వారి వల్లనే ఈ వృషభ రాశి వారు కొంచెం మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీరి యొక్క బలహీనతలను అడ్డు పెట్టుకొని అలాగే ఈ రాశి వారి మంచితనాన్ని అదునుగా తీసుకొని వీరికి మాయ మాటలు చెప్పి అలాగే వీరిని లొంగ తీసుకొని వీరి యొక్క డబ్బు మీద కన్ను వేసి వారి అవసరాలు అన్ని కూడా తీర్చుకొని అలాగే వారి అవసరాలు ఇక అన్ని తీరిపోయిన తర్వాత వీరిని పక్కన పెడుతూ ఉంటారు. కాబట్టి మీకు తెలుస్తూ ఉంటుంది, ఎవరైతే మీతో సన్నిహితంగా ఉంటున్నారో, ఎవరైతే మీతో వారి అవసరాలను తీర్చుకొని మిమ్మల్ని పక్కకు నెట్టేస్తూ ఉన్నారో అటువంటి వారు మీ సన్నిహితులు కానీ మీ బంధువుల్లో కానీ ఎవరైతే ఉంటారో మీకు తెలుస్తుంది. కాబట్టి మీరైతే మీ మొహమాటాన్ని పక్కన పెట్టేసి సొంత వాళ్ళైనా సరే వారిని దూరం పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సొంత వాళ్ళే అని మీరొక్కరే అనుకుంటే సరిపోదు, వాళ్ళు కూడా మా వాళ్ళు, మాకు వాళ్ళు ఎన్నోసార్లు హెల్ప్ చేశారు, తను మన మనిషి, మన గురించి ఎన్నో చేస్తున్నాడు, ఇది వారి మనసుకు కూడా అనిపించాలి. కానీ వాళ్ళు మిమ్మల్ని సొంత వాళ్ళలాగా ఫీల్ అవ్వనప్పుడు ఇక మీరు ఎంత మంచితనం చూపించినా కూడా బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది అన్న విషయాన్ని వృషభరాశి వారు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ యొక్క వృషభరాశి వారు చాలా అంటే చాలా మంచి మనసున్నవారు. మంచితనానికి నిదర్శనం ఎవరన్నా ఉన్నారు అంటే కనుక నిజంగా వృషభరాశి వారే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎదుటి వారి నుంచి ఏది ఆశించకుండా, అలాగే ఎటువంటి లాభాన్ని ప్రతిఫలాన్ని చూసుకోకుండా, ఇక ఎదుటి వాళ్ళు ఎప్పుడైనా కష్టాల్లో ఉన్నారు అంటే గనక గతంలో వారు ఎన్ని రకాల మోసాలు చేసినా అవన్నీ కూడా మర్చిపోయి వారి కష్టాలు తీర్చడానికి ఒక అడుగు ముందుంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క వృషభ రాశి వారు. ఇది వారి యొక్క మంచితనం. ఈ మంచితనం వృషభ రాశి వారికి ఉండడం వలనే ఆ దైవానుగ్రహం వీరికి పుష్కలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు కొంచెం జనాలకు దూరంగా ఉండండి. ఎందుకంటే స్నేహితుల రూపంలో కానీ, లేదంటే మీరు ఉద్యోగం చేసే చోట మీ సహోద్యోగుల దగ్గర కానివ్వండి, లేదంటే మీరు వ్యాపారం చేసే చోట మీ వ్యాపార భాగస్వామి దగ్గర కానివ్వండి, ఎవరైనా కానీ మీరు బాగా వారిని నమ్మేస్తూ ఉంటారు. కొంచెం వారు మీతో మంచిగా మాట్లాడినా, వారు లోపల ఏదో పెట్టుకొని మీతో మంచిగా నటించినా, వీడు నా స్నేహితుడే కదా అని, వ్యాపారం చేసేవాడు నా తమ్ముడితో సమానం లేదా నా అన్నతో సమానం అని చెప్పి ఆ విధంగా వారిని మీరు పూర్తిగా నమ్మేస్తూ ఉంటారు. మీ నమ్మకాన్ని అవతల వారు అవకాశంగా ఆసరాగా తీసుకొని మిమ్మల్ని కొంచెం మోసం చేయాలని చెప్పి కొన్ని మోసాలైతే వ్యాపారంలో జరుగుతూ ఉన్నాయి. అవి మీకు తెలియకుండా ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా మీకు తెలియకుండా డబ్బులు తీసుకొని మీ కళ్ళు కప్పి నాటకాలు ఆడే జనాల మధ్యలో మీరు వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. డబ్బు దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో డబ్బుల దగ్గర మీకు మోసాలు జరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు ధనం బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న ఈ సిచ్యుయేషన్లో మీకు ఈ ఏప్రిల్ నెల నుంచి కూడా మీకు గ్రహస్థితులు అన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటున్నాయి. కాబట్టి మీరు చేసే ప్రతి పనిలో కూడా లాభాలు బాగా వస్తాయి. మీకు ధనం బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకు లాభాల పరంగా డబ్బులు రావడం మీకు ఇప్పుడు చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే ఎంత అద్భుతంగా ఉందో అంత మోసం జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు డబ్బుల దగ్గర చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మి డబ్బులను వృధాగా ఖర్చు పెట్టొద్దు. ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు తమ కుటుంబ సభ్యులకు తప్ప, అంటే ఇక్కడ కుటుంబ సభ్యులు అంటే తల్లిదండ్రులు, భార్య, భర్త, పిల్లలు, అలాగే మీ తోడబుట్టిన వాళ్ళకి వారికి తప్ప మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరితోటి కూడా మీరు షేర్ చేసుకోకూడదు. అలాగే వారికి చెప్పకూడదు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా మన యొక్క పర్సనల్ విషయాలు అన్నీ కూడా తెలుసుకొని వాటిని నలుగురికి చెప్పి వారి యొక్క టైంపాస్ కోసం మన జీవితాలతో ఆడుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు మీ విషయాలు చెప్పడం వల్ల నలుగురిలో మీరు చులకనగా అలుసుగా అవుతారు. కాబట్టి మీ ముఖ్యమైన పర్సనల్ విషయాలు మనతో మంచిగా మాట్లాడుతున్నారని ఎవరికి పడితే వారికి, బయట వాళ్ళకి అస్సలు చెప్పకండి. ముఖ్యంగా జనాలను నమ్మకండి. జనాలను నమ్మడం వల్ల, అలాగే జనాలతో ఎక్కువగా కలివిడిగా ఉండడం వల్ల ఎక్కువగా మోసపోయే అవకాశం ఉంటుంది. ఈ ఒక్క విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి వృషభ రాశి వారు. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ ఏప్రిల్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు రోజులు మీకు చాలా బిజీగా ఉంటారు. వృత్తులు చేసేవారు, ఉద్యోగాలు చేసేవారు, అలాగే వ్యాపారాలు చేస్తున్న, అది చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా సరే, ఎక్కడైనా కానీ ఎలాంటి రంగంలో ఉన్నవారికైనా కానీ మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే డబ్బుల దగ్గర మీకు మోసాలు జరుగుతాయి. ఈ ఒక్కటి కూడా చూసుకోండి. ఇక వృషభ రాశి వారికి కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక గతంలో సంతానం పరంగా ఏవైనా అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా ఇప్పుడు చిన్న చిన్నగా అన్నీ కూడా సర్దుకొని మనశ్శాంతిగా మీరు ఉంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం పట్ల కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే మీరు మాత్రం మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, కొంత తలనొప్పి, కొంచెం టెన్షన్, స్ట్రెస్ ఎక్కువగా ఉండటం, ఇటువంటి సమస్యలతో కొంచెం మీరు బాధపడుతూ ఉంటారు. మీరు తెలుసుకోవాల్సిందల్లా ఏంది అంటే గనక వృత్తి, డబ్బు వీటికంటే కూడా మీ ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకొని డబ్బులు సంపాదించే వేటలో పడండి. ఎందుకంటే పనులు ఉన్నాయి అని చెప్పి టైంకి భోజనం చేయకుండా, టైంకి పడుకోకుండా, ఊరికేనే స్ట్రెస్ ఫీల్ అవుతూ సంపాదన సంపాదన అని చెప్పి ఆరోగ్యం చూసుకోకుండా ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ డబ్బు ఎంత ఉన్నా సరే డబ్బు మనలను బ్రతికించదు. ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. టైంకి తినడం, టైంకి నిద్రపోవడం, అలాగే పౌష్టికాహారం తీసుకోవడం, మంచిగా వ్యాయామం చేయడం, ధ్యానం చేసుకోవడం, అలాగే కొంచెం సేపు యోగా చేసుకోవడం, దైవ దర్శనం చేసుకోవడం, ఇవన్నీ చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండండి. ఇటు మీ మీ పనులకు కూడా చూసుకోండి. ఇక వృషభ రాశికి చెందిన విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. ఎవరైతే విద్యార్థులు టెన్త్, ఇంటర్ ఎగ్జామ్స్ వ్రాసి ఎగ్జామ్స్లో మంచి మార్కులతో పాస్ అయి ఉన్నారో దాని పరంగా కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఉన్నత విద్య కోసం విద్యార్థులు వేసే స్టెప్స్ కూడా కాస్త ఆలోచించుకొని ఆచితూచి వెనక ముందు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. దీనివల్ల మీ లైఫ్ అనేది మంచిగా సెటిల్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన ప్రేమికుల విషయానికి వస్తే ప్రేమికుల పరంగా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఎవరైతే దంపతులు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా సంతాన యోగం కలగబోతోంది. ఇక ముఖ్యంగా వచ్చేసి రియల్ ఎస్టేట్ రంగం, సినిమా పరిశ్రమ వారికి, లాయర్స్కి, డాక్టర్స్కి చాలా అనుకూలంగా ఈ మూడు రోజులు ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పెళ్లిళ్ళు కాని వారికి, పెళ్లి కోసం ఎదురు చూసే వారికి కూడా చాలా అద్భుతంగా ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు మీకు పెళ్లి సంబంధం రాబోతూ ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారు ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామి వారికి తులసి మాలను సమర్పించండి. అలాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రతి రోజు నిత్యం నుదిటిన సింధూరాన్ని తిలకంగా ధరించుకొని ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళడం, ముఖ్యంగా శనివారం రోజున హనుమాన్ చాలీసా, గోవింద నామాలు చదువుకోవడం, అదేవిధంగా ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళడం, శివయ్యను దర్శించుకొని అక్కడ విభూతిని ఇంటికి తీసుకువచ్చి ప్రతిరోజు స్నానం చేసే నీటిలో ఆ విభూతిని వేసుకొని స్నానం చేయడం. వీటి వల్ల ఏంటి అంటే కనుక మీకు నరదృష్టి తగలకుండా ఉంటుంది. మీరు చేసే పనుల్లో చాలా బాగా కలిసి వస్తుంది. మీకు కొంచెం జనాల దృష్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ప్రతి ఆదివారం ఎర్ర నీళ్లు ఉప్పుతో దిష్టి తీసుకుంటూ ఉండండి. చూసారు కదండి, వృషభ రాశి వారికి ఈ మూడు రోజులు కూడా ఎలాంటి నష్టాలు జరగవు. సంతోషంగా హ్యాపీగా ఈ మూడు రోజులు కూడా గడిచిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.